పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో తెలుగుదేశం నట విశ్వరూపం నందమూరి తారక రామారావు కుమారుడు నందమూరి బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం నేటితో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మాచర్ల పట్టణంలో ఘనంగా కేక్ కట్ చేసుకుని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
ప్రజల ఆరాధ్య దైవం, తెలుగులో సినిమా రంగానికి రారాజుగా వెలుగొందినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త అన్న నందమూరి తారక రామారావు గారి తనయుడు బాలకృష్ణ గారి చిత్రంగంలో ప్రవేశించి 50 సంవత్సరాలు అంటే డైమండ్ జూబ్లీ సందర్భంగా ఈరోజు మాచర్లపట్నంలో ఇంత భారీ ఎత్తున మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మాచర్ల టౌన్ పార్టీ అధ్యక్షుడు దుర్గారావు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బాలకృష్ణ అభిమానులకు, నందమూరి అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకున్నారు. మరి 50 సంవత్సరాల క్రితం ఇదే రోజు మరి బాలకృష్ణ గారు తాతమ్మక్కల సినిమా ద్వారా సినిమా రంగ ప్రవేశం చేసి 50 సంవత్సరాల నుంచి తెలుగు సినిమా రంగంలో ఎదురులేని నాయకుడిగా ఎదిగిన ఘనత ఒక బాలకృష్ణ గారికి దక్కుతుంది. 50 సంవత్సరాల హీరోగా నటించడం అంటే అది సామాన్య విషయం కాదు. కేవలం 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు హీరోగా నటించి తర్వాత పెద్దల పాత్రలు, తండ్రుల పాత్రలు, తాతల పాత్రలు నటిస్తారే తప్ప 50 సంవత్సరాలు సుదీర్ఘంగా మరి ఒక హీరో గారి కొనసాగిన ఘనత ఒక నందమూరి బాలకృష్ణ గారికి చెందుతుంది. మరి బాలకృష్ణ గారు సినిమా రంగంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మరి ఆ తనదైన శైలిలో తనకే తనే ట్రెండ్ సృష్టించుకుంటూ తన ట్రెండ్ని మిగతా హీరోలు ఫాలో అయ్యే విధంగా ఎప్పటికప్పుడు కొత్తదనంతో తన నటనా చాతుర్యంతో తెలుగు ప్రజలను మెప్పించిన వ్యక్తి బాలకృష్ణ గారు. మరి ఈరోజు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఆయన సినీ ప్రస్థానం చూసుకుంటే మరి సినీ ప్రస్థానంలో మరి మొట్టమొదటిసారిగా నటించిన సినిమా దగ్గర నుంచి కూడా మరి ఆయన పౌరాణిక చిత్రాల్లో తండ్రి గారైన అన్న నందమూరి తారక రామారావు గారు పౌరాణిక సినిమాలు అయినటువంటి కృష్ణుడు, రాముడు పాత్ర కూడా పోషిస్తే ఆ పాత్రలు కూడా పోషించి ప్రజలను మెప్పించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు. అలాగే మరి సైన్స్ ఫిక్షన్ ఉన్నటువంటి ఆదిత్య 369 లాంటి సినిమాల్లో కూడా నటించి ప్రజలను మెప్పించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు. అలాగే కాకుండా మరి ఈ రోజు డిస్కో డ్యాన్సులు, మరి మిషన్ గన్లతోటి ఫైట్లు చేసే ఈ రోజుల్లో బాలకృష్ణ గారు కేవలం గ్రామీణ ప్రాంతాల వాతావరణంతో గ్రామీణ ప్రాంతాలకు నచ్చే విధంగా, గ్రామీణ ప్రాంతంలో రైతులకు కూడా నచ్చే విధంగా పంచకట్టుతోటి కర్ర పట్టుకొని, నడుముకు టవలు కట్టుకొని మరి కర్ర సాము చేసి పోరాటం చేసి మరి తెలుగు సినిమా రంగంలో ఒక కొత్త ఒరవడి సృష్టించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు. అలాంటి ఎన్నో సినిమాలు నటించి మరి బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు సృష్టించి ఎంతో మంది నిర్మాతలు కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి మన బాలకృష్ణ గారు. అలాగే మరి ఆయన నటించినటువంటి అన్ని సినిమాల్లో కూడా తండ్రి నటించిన పాతాళ భైరవి సినిమా కానీ, తర్వాత అదే ధోరణిలో మరి ఆయన నటించిన మన భైరవ ద్వీపం సినిమాలో నటించి కూడా తండ్రికి సమానంగా నటించి మెప్పించిన వ్యక్తి బాలకృష్ణ గారు. మరి దీర్ఘంగా ఈ రోజు ఆయన 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము, అభినందనలు తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే మరి రాజకీయ రంగంలో కూడా 3 సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యే గెలిచి అటు మరి రాజకీయం కానీ ఇటు సినిమా రంగంలో కూడా బ్రహ్మాండంగా ఎదుగుతున్నటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు. మరి బాలకృష్ణ గారు మొదటి నుంచి కూడా తండ్రి ముఖ్యమంత్రిగా ఉండా, మరి బావ ముఖ్యమంత్రిగా ఉండా కూడా ఎప్పుడు కూడా అధికారంలో జోక్యం చేసుకోలేదు. అధికారంలో జోక్యం చేసుకోకుండా ఒక క్రమశిక్షణ నైతిక విలువలకు కట్టుబడి వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు తప్ప ఎప్పుడు రాజకీయాల్లో కానీ పరిపాలన కూడా చేయబెట్టకుండా మరి నికార్సైన క్రమశిక్షణ నైతిక విలువైన వ్యక్తిగా నిరూపించుకున్న వ్యక్తి మన బాలకృష్ణ గారు. అలాగే మరి ఇటు సినిమా రంగం, రాజకీయ రంగమే కాకుండా స్వచ్ఛంద సేవ చేసే భాగంలో మరి హైదరాబాద్ ఉన్నటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా మరి ఎంతో మంది ప్రజలకు ఉచితంగా వైద్యం చేసి ఎంతో మందికి ప్రాణాలు నిలిపిన వ్యక్తి మన బాలకృష్ణ గారు. మరి ఇన్ని స్వచ్ఛంద సేవ, ఇన్ని సేవలు చేసుకుంటూ ఇటు సినిమా రంగానికి కానీ, రాజకీయ రంగానికి కానీ, ఇటు వైద్య రంగంలో కానీ ఇన్ని రకాల సేవలు చేస్తున్నారు మన బాలకృష్ణ గారు. నిండు నూరేళ్లు జీవించి మరి ఆయన విజయవంతంగా ఇంకా ఎన్నో చిత్రాలు నటించి మన ఆంధ్ర ప్రజలకి మంచి మంచి చిత్రాలు అందించాలని చెప్పి రాజకీయాల్లో కూడా మరి సినిమా రంగంలో ఏ స్థాయికి ఎదిగాడో అదే ఉన్నతమైన స్థానానికి రాజకీయాల్లో కూడా ఎదగాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బాలయ్య!